దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరి యొక్క కుడి హస్తాలు ఈ వైపు చాపండి. కౌశిక్ యొక్క జన్మదిన వేడుకలను ప్రార్థనాపూర్వకంగా జరిగిద్దాము. ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలో ప్రవేశించాడు కాబట్టి మరి బాబు యొక్క క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, సర్వాధికారి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈరోజు నీ ప్రియ కుమారుడైనటువంటి అబ్రహాం గారిని బట్టి, వారి సతీమణి అయినటువంటి మరియమ్మను బట్టి మరొకసారి నీకు స్తోత్రాలు. వారిని ప్రేమించి వారికి ఇచ్చినటువంటి కుమారుడు దీవెన కుమార్ అయ్యాదుగు తన భార్య సుసన్నను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారి ఇరువుని ప్రేమించి వారికి ఇచ్చిన ప్రథమ సంతానమైన కౌశిక్ను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబులాగా ఇదిగో నాయన ఈ వంశావళిని, ఈ వంశాన్ని వృద్ధి చేస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆరు సంవత్సరములు బాబుకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, కాపుదల ఇచ్చి ఏడవ సంవత్సరములోకి ప్రవేశింపచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
నాగేశ్వరరావు ఇటురామా, నాగేశ్వరరావు, నాగేశ్వరరావు, అవి కుక్కలు తోడుపోమా.
సంవత్సరం అనే దయా కిరీటమును నీ కుమారుడికి ధరింపచేసి ఉన్నావు. దేవానికి స్తోత్రాలయ్యా. సమయంలో కేక్ కటింగ్ చేస్తుంటుండగా ఆ కేక్ ఎంత మధురంగా ఉంటుందో అంతకంటే మధురమైనటువంటి జీవితం నీ కుమారుడికి మీరు అనుగ్రహించమని సంఘమంతా కలిసి చేతులెత్తి దీవించి ప్రార్థిస్తుండగా పరలోకములో నుంచి మీరు దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొడదాం. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Kaushik, happy birthday to you, many greetings to you, many greetings to you, many greeting dear Kaushik, many greetings to you, may God bless to you, may God bless to you, may God bless dear Kaushik, may God bless to you.
Rashid గారు అది మేము కూడా
తండ్రి యొక్కయు కుమారుని కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కేక్ కట్ చేసినట్లుగా ఈ కేక్ అంటే మధురంగా ఈ బాబు యొక్క జీవితం ఉండును గాక. ఆమేన్.
హ్యాపీ.
సరే, ఇదిగో.
నిద్ర నన్ను నన్ను కాదు.
వాళ్ళ పెదనాన్న కూడా రావాలి. దీవెన్ కుమార్ యొక్క పిలుపు మేర పేతురు గారు కూడా రావాలి.
దేవునికి మహిమ కట్ చేసి ముందు ఆ తర్వాత ఇది లోన పెట్టి కట్ చేసి పెట్టి లోన పెట్టాలి. ఓ క్రీమ్ పెడుతున్నావు జయరాజు, రేపు పొద్దున వాళ్ళు ముక్కుల మడి గారుతా ఉంటుంది, నువ్వే తోడవాలి శుభ్రంగా రేపు పొద్దున. సరే.